Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నిన్న పెట్టిన వీడియో అయితే Penthouse లో ఉంటే ఇవే కష్టాలు అని చెప్పేసి చెప్పాను కదా. అయితే ఆ వీడియోలో చాలా కొంచెమే చూపించాను, Penthouse లో ఉంటే ఎలాగుంటుంది ఏంటని చెప్పేసి. ఈ వీడియోలో అయితే మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెంట్ హౌస్ తీసుకోవాలంటే మనం అడగాల్సిన క్వశ్చన్స్, మనం అంటే మనకి మన తరఫున మనం చెప్పాల్సిన మాటలు ఎలా చెప్పుకోవాలి అని చెప్పేసి నేనైతే చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూస్తూనే ఉండండి. అలాగే వీడియోలో నా వ్లాగ్ అయితే పెట్టాను, మా బాబు వెళ్ళిన కాడ నుంచి అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి వీడియోని అయితే చివరి వరకు. అయితే నిన్న ఊడవటం ఇలా గాలి ఎక్కువ వస్తుంది, ఒకవైపు ఊడిస్తే ఇంకో వైపు వస్తుంది అని చెప్పి మాత్రమే చెప్పాను కదా, అది కామన్ అనమాట, చాలా చిన్న ప్రాబ్లం. అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఇన్ కేసు ఒక ఇల్లు ఉన్న పరిస్థితి ఆ మోడల్ని బట్టి కూడా మనకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికి పెంట్ హౌస్ అంటే పిట్టగోడలు ఉంటాయి, లేదంటే రేలింగ్ ఉంటుంది, లేదంటే గ్లాస్తో కనుక గోడ పిట్టగోడలాగే ఉంటుంది అనమాట. ఇలాంటి గోడలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి పెంట్ హౌస్లో. ఇలాంటప్పుడు మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే, మనకి చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే ఈ బొందే పిల్లలు కాకుండా అప్పుడప్పుడు నడక నేర్చుకునే పిల్లల కాడ నుంచి కొంచెం 5 ఇయర్స్లో పిల్లలు ఉంటారు కదా, అంటే చెప్పిన అర్థం చేసుకోలేని పిల్లలు, యాక్టివ్గా ఉంటారు కదా ఆ ఏజ్లో. ఈ ఏజ్లో పిల్లలు ఎవరైనా ఉంటే మనకైతే చాలా కష్టంగా ఉంటుంది. కొంతమంది అబోవ్ 6 ఉన్నా సరే కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. మెయిన్గా వచ్చే ప్రాబ్లం అయితే ఇది ఒకటి, ఆ అద్దాలు రేలింగ్ డ్యామేజ్ చేస్తారు. రెండు, ఆ గోడలెక్కైతే పైకి చూస్తారనమాట. ఈ విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. నేను ఎలా మా బాబుని ఫేస్ చేశాను ఏంటి అని చెప్పేసి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మా బాబు కూడా ఇదే విధంగా నన్ను అయితే చాలా ఇబ్బంది పెట్టాడు. నెక్స్ట్ వీడియోలో నేను ఎలా మేనేజ్ చేసుకున్నాను, ఇప్పటివరకు ఎలా ఉంటున్నాను, ఎలా అలవాటు చేశాను అని చెప్పేసి కూడా చెప్తానమాట. ప్రస్తుతానికైతే ఇబ్బందులు చెప్తాను, వింటూనే ఉండండి. ఒకటి ఆ పిట్టగోడ విషయం అయిపోయింది. రెండు మెట్లు అనమాట. ఈ మెట్ల విషయంలో అయితే బొందుకునే పిల్లల దగ్గర నుంచి కూడా ఇబ్బందే అవుతుంది. ఎందుకంటే పిల్లలకి తెలియదు, ఇక ఆ మెట్ల మీద నుంచి వెళ్ళిపోతారనమాట. పెంట్ హౌస్ అంటే మనకి ఎలా చూసుకున్నా ఒక ఫ్లోరు 2 ఫ్లోర్లు ఖచ్చితంగా ఉంటాయన్నమాట పెంట్ హౌస్ పడాలి అంటే. ఇక అలా మెట్లు కూడా లాంగ్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు పిల్లలు బొందే పిల్లలు, అప్పుడప్పుడే నడక నేర్చుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అయింది. ఒక ప్లస్ ఏంటంటే మంచిగా గాలి వస్తుంది, బాగుంటుంది అనమాట. కాకుంటే ఎండాకాలం ఉండలేము, బాగా వేడైతే దిగిద్ది. ఆఫ్ కోర్స్ అందరికీ ఏసీలు అయితే ఉంటున్నాయి, ఇబ్బంది ఏం లేదు, ఉండొచ్చు అనమాట. అదొక ఇబ్బంది.
ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు ఈ హౌస్లోకి మనం రావాలి అనుకుంటే మన కింద కానీ ఎవరూ లేకుంటే, అంటే కింద ఫ్లోర్లో ఎవరూ లేరు, కనీసం మన పక్కనున్న గదుల్లోనూ ఎవరూ లేరు, కింద ఓనర్స్ ఉంటారు అని అనుకుంటే మాత్రం ఇలాంటి సిచ్యువేషన్లో మనం మెయిన్గా కొన్ని పాయింట్లు వాళ్ళకి చెప్పాలన్నమాట. మనం చేసుకునే పని అయితే పర్లేదు, వాళ్ళు కొన్ని షరతులు పెడతారనమాట. ముందుగానే మనకి మెట్లు ఊడవాలి, డైలీ గోడలు తుడవాలి, అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. మనం ఓకే అని ఒప్పుకున్నాము అంటే ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఇలాగే డైలీ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి కొద్ది రోజులకి బయట పెడతారనమాట. మనకి చెప్పేటప్పుడు మాత్రం ఒకసారి ఊడిస్తే చాలని చెప్తారు, కానీ కొద్ది రోజుల తర్వాత మాత్రం అలా కాదు, మాకు డైలీ చేయాల్సిందే అని చెప్పేసి మాత్రం ఇది ఒక చిక్కుల్లో పడేస్తారు మనల్ని. ఇప్పుడు నేను అలాగే చెప్పి ఇరుక్కున్నాను అనమాట. ఎప్పుడైతే నాకైతే చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట, చాలా ఇబ్బంది, అసలుకి నేను చెప్పుకోలేను అనమాట, మాటల్లో చెప్పలేను ఆ ఇబ్బందిని. మనకి ఏముంది మెట్లు ఊడవటమే కదా అని అనిపించింది, కానీ కాకపోతే అది చాలా ఇబ్బంది. ఈ మన కాళ్ళ ద్వారా వచ్చే దుమ్ము 1% కూడా ఉండదన్నమాట అందులో. కాకుంటే వాళ్ళు చెప్పే రీజన్ మాత్రం అది, మీరే నడుస్తారు, మీ కాళ్ళ ద్వారానే ఆ దుమ్మంతా వస్తుంది, మీరే చేసుకోవాలి అని అంటారనమాట. అదైతే అస్సలు ఒప్పుకోవద్దు, అలాంటి ఇళ్ళ జోలుకు కూడా వెళ్ళొద్దు అనమాట ఎవ్వరు కూడాను. మీరు మెట్లు ఊడవాలి, మీ గోడలు డైలీ శుభ్రం చేసుకోవాలి అని చెప్పేసి అయితే అస్సలు ఒప్పుకోవద్దండి, నేను చెప్తున్నాను. నాకు ఎక్స్పీరియన్స్ అయిన దాన్ని బట్టి అయితే నేను చెప్తున్నాను. మిగతాదంతా బాగుంటుంది, ఓనర్ని కూడా చూసుకొని మనం ఎంచుకోవాలన్నమాట. వాళ్ళు ఎలా ఉంటారు ఏంటని చెప్పేసి వాళ్ళ మాట తీరులోనే మనకు అర్థమవుతూ ఉంటుంది. చాలామంది చాలా రకాలుగానే, కొంతమంది సాఫ్ట్గా ఇగ్నోర్ చేస్తారు. సాఫ్ట్గా ఇగ్నోర్ చేసినా సరే మనకి కొద్ది రోజుల వరకే బాగుంటుంది. అది రాను రాను మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. మీరు గోడల మీద బట్టలు వేయొద్దు, రేలింగ్ మీద బట్టలు వేయొద్దు, మెట్లు ఊడవాలి, మా పాలరాళ్ళు పాడైపోతున్నాయి, మా రాళ్ళు పాడైపోతున్నాయి అని చెప్పేసి ఇలాంటి మాటలన్నీ అంటారనమాట. ఈ ఇల్లు క్లీన్గా పెట్టుకోండి, అది ఇది అని చెప్పేసి చాలా సాఫ్ట్గా చెప్తారు. మనకు అంత సాఫ్ట్గా చెప్పినా కొద్ది రోజులు బాగుంటుంది, కానీ తర్వాత నుంచి మాత్రం మనకి ఇబ్బంది అనేది పెరిగిపోతుంది. ఏమో మనకి తెలియకుండానే మనం ఒక స్ట్రెస్ అనేది ఫీల్ అయిపోతాం అనమాట. అది స్టేజ్ దాటిపోద్ది మనకు తెలిసే వాటికి, అది మన ఇక దాన్ని మనం తప్పించుకోలేని పరిస్థితి అయితే వచ్చేస్తుంది. అందుకని మనం ఎప్పుడైనా సరే మన ఇంటి వరకే మేము చేసుకుంటాము అని చెప్పేసి కరాఖండిగా చెప్పి, మా బయట వరకు మాత్రమే మేము చేస్తాము అని చెప్పి క్లారిటీగా చెప్పి వాళ్ళ దగ్గర క్లారిటీ తీసుకున్న తర్వాతే మీరైతే పెంట్ హౌసుల్లో దిగండి. నేనైతే ఫేస్ చేశాను, అదే ఇప్పటికీ ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ముందుకి వెళ్ళలేను, వెనక్కి రాలేని పరిస్థితి అయిపోయిందనమాట నాది. అందుకని చెప్పేసి మీకైతే చెప్తున్నాను. నిన్న చెప్పిన వీడియోలో చాలా చిన్న మ్యాటరే చెప్పాను. అది కూడా ఒక రకంగా అది కూడా ఉంటుందన్నమాట. ఆ గాలి వల్ల ఎటు ఓడవలేము. ఒక అరగంట పట్టిద్ది అనమాట. మీరు చిన్న స్పేస్ ఓడవాలంటే దగ్గర దగ్గర అరగంట పట్టిద్ది. అది మళ్ళీ ఫ్లోరింగ్ లేని బండి అయితే అస్సలకి ఆ దుమ్మంతా వెళ్ళిపోయి మనకి ఎలర్జీలు ఉన్న వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోతారనమాట ఇలాంటి విషయాల్లో. అందుకని చెప్పేసి చెప్తున్నాను. అది ఓడవటం ఒక ఎత్తు అయితే అది క్లీన్ చేయడం ఇంకో ఎత్తు అనమాట. చాలా పెద్దగా ఉంటుంది, అదంతా మనమే మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఇంకొకటి వేరే వాళ్ళు ఉంటారు. నేను అంతకుముందున్న పెంట్ హౌస్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు అనమాట. అసలు నాకు ఏమి చెప్పేవాళ్ళు కాదు. అక్కడ లిఫ్ట్ కూడా ఉండేది. లిఫ్ట్ మెయింటెనెన్స్ కూడా మాకు పెద్దగా ఇచ్చేవాళ్ళు ఏం కాదు, ఎప్పుడన్నా ఒకసారి తీసుకునేవాళ్ళు అంతే. కాకుంటే అసలు నాకు అక్కడ ఉంటే అది మా ఇల్లేనేమో అన్నంత ఫీలింగ్ అయితే వచ్చింది. అంత ఫ్రీగా ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉంటున్నానే కానీ నాకైతే కొద్ది రోజులు బాగానే అనిపించింది. నాకు తెలియలేదు, చెప్తున్నాను కదా, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాకపోతే చాలా బాగా అర్థమైంది అనమాట. అందుకనే చెప్తున్నాను. అసలుకి అది సాఫ్ట్గా ఇగ్నోర్ చేసిన నాకు ఇప్పుడు నా దగ్గర ఉన్న సిచ్యువేషన్ అయితే చెప్తున్నాను వినండి. సాఫ్ట్గా అయితే ఇగ్నోర్ చేస్తున్నారు, కానీ అది నాకు ఎంత ఇబ్బందిగా ఎఫెక్ట్ అవుతుందంటే నేను మాటల్లో చెప్పలేను, అంత ఎఫెక్ట్ అవుతుందనమాట. ఇలాంటి సందర్భాల్లోనే మా ఇంట్లో మేము ఉంటే బాగుండు, మాకు ఎటువంటి బాధలు లేకుండా ఉంటాము అని చెప్పేసి అనిపించిద్ది అనమాట. ఇప్పుడు వరకు నేను ఏమేమైతే చెప్పానో అవన్నీ నాకు ఎక్స్పీరియన్స్ అయినాయి, ఇప్పటికీ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అనమాట. ఇప్పుడైతే ఇక నాకు తప్పట్లేదు, నేను వచ్చేయలేను, ఉండలేను అన్నట్టుగా నా పరిస్థితి అయిపోయింది ప్రస్తుతానికైతే. కాకుంటే ఈసారి మాత్రం తీసుకునేటప్పుడు వీటన్నిటిని మైండ్లో పెట్టుకొని దీనిని బేస్ చేసుకొని మాత్రం కంపల్సరీ మంచి ఇల్లు మాత్రమే చూసుకుంటాను. పిల్లలు ఉంటే మాత్రం కొత్తలో అయితే చాలా ఇబ్బంది అవుతుంది, మీరైతే అది చూసుకోవాలి. వీటన్నిటికన్నా కూడా మనకి పిల్లలే ముఖ్యం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అలా అయితేనే మనం చల్లగలుగుతాము. ఇక్కడ చాలా చాలా రెప్పపాటున మనకి తెలియకుండానే అన్నీ జరిగిపోతూ ఉంటాయి. చాలా దాన్ని అప్రమత్తంగా ఉండాలన్నమాట. ఏ పనిలో ఉన్నా సరే పిల్లలు ఎక్కడైనా సైలెంట్గా ఉన్నారంటే మనం వెళ్ళిపోయి చూసుకొని, లేదంటే మన పని అయ్యేంత వరకు వాళ్ళని లోపల గడబెట్టేసేసి మన పని అయిన తర్వాత మాత్రమే వాళ్ళని బయటికి తీసుకెళ్ళి ఆడిపించాలన్నమాట. అలా అయితేనే పిల్లలు జాగ్రత్తగా ఉంటారు. ఇలాంటి ఉన్న ప్లేస్లో అయితే ఇప్పుడైతే ఎవరెవరైతే పెంట్ హౌస్ల్లో ఉంటే వాళ్ళు ఇలాంటివి ఫేస్ చేస్తూ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, తెలియకపోతే తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను. రేపు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thanks friends. Bye bye friends.